ఈ నెల పదమూడవ తారీఖున జరగాల్సినటువంటి పోలింగ్కి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో చేయటం జరిగింది పోలింగ్ స్టేషన్లో తరగల్సినటువంటి ఫర్నిచర్సు విరమైనటువంటి ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి ఇప్పటికే పోలింగ్ సిబ్బందికి కూడా ఇప్పటికే వారందరికీ కూడా ట్రైనింగ్స్ కంప్లీట్ చేసాం పోలింగ్ మెటీరియల్ అంతా కూడా వచ్చేసి సిద్ధంగా ఉంది రేపు పన్నెండో తారీఖు ఏదైతుందో పన్నెండో తారీఖు ఉదయం నుంచి పోలింగ్ సిబ్బంది వస్తారు వాళ్ళు పోలింగ్ మెటీరియల్ అంతా తీసుకుని వారి వారి కేంద్రాలకి రేపు మధ్యాహ్నంలోపు బస్సుల్లో చేర్చడం జరుగుతుంది రెండు వందల ముప్పై నాలుగు పోలింగ్ స్టేషన్లలో కూడా సుమారుగా రెండు వేల ఐదు వందల మంది వరకు సిబ్బంది ఉన్నారు వివిధ కేటగిరీలలో సిబ్బంది వీళ్ళందరినీ కూడా ఆయా పోలింగ్ కేంద్రాలకి రేపు మధ్యాహ్నంలోకి చేర్చుతాం ఎక్కడ కూడా ఎటువంటి ల్యాండ్ ఆర్డర్ సంబంధించినటువంటి సమస్యలు ఏవి లేకుండా పోలీసు వారు కూడా తవ్వ చర్యలు పడితే తీసుకోవడం జరిగింది అదేవిధంగా వాటర్లందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి షామ్యానాలు కానివ్వండి కుర్చీలు కానివ్వండి మంచినీటి సదుపాయం కానివ్వండి అదేవిధంగా వికలాంగులు దివ్యాంగులు ఎవరైనా ఉన్నట్టుంటే వారికి ర్యాంపు సదుపాయం కూడా ఏర్పాటు చేసాం వీల్ చైర్స్ వాలంటీర్స్తో కూడా ఏర్పాటు చేసాం అదేవిధంగా పిక్ అండ్ డ్రాప్ సిస్టంలో అక్కడ ఎవరైనా నడవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ముసలివాళ్ళు కానీ లేదా దివ్యాంగులైన అటువంటి వాళ్ళకి ఆటోల ద్వారా పిక్ అండ్ డ్రాప్ ఏర్పాటు కూడా చేయడం జరిగింది కాబట్టి అందరూ కూడా వాటర్లందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి అందరూ ఈ పోలింగ్లో కూడా పాల్గొని అందరూ కూడా ఓటింగ్లో పాల్గొవలసింది కోరుతున్నాం వీరందరికీ ఇప్పటికే తొంభై ఎనిమిది శాతం నుంచి తొంభై తొంభై తొమ్మిది శాతం వరకు వాటర్ స్లిప్పులను కూడా అందజేయడం జరిగింది వారు ఎటువంటి ఇబ్బంది పడకుండా అయినప్పటికీ వాటర్ స్లిప్తో పాటు వారి యొక్క గుర్తింపు కార్డులు మొత్తం పన్నెండు గుర్తింపు కార్డులు ఉన్నాయి వాటర్లు ఏదో ఒకటి తీసుకొచ్చి ఓటుకి రావాల్సిందిగా కోరుతున్నాం వాటర్ స్లిప్ లేకపోయినా పర్వాలేదు కానీ గుర్తింపు కార్డు మాత్రం ఖచ్చితంగా ఉండాలి కాబట్టి ఓటర్లందరూ ఈ విషయాన్ని గమనించి పదమూడవ తారీఖున పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొని ఈ కాకినాడ సిటీలో అత్యధికమైనటువంటి ఓటింగ్ శాతాన్ని వచ్చేటట్టు చేయవలసిందిగా అందరూ ఓటర్లకు కూడా ఈ సందర్భంగా వింటారు ఓటింగ్ ప్రక్రియ టైం అనేది ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటుందండి